APSRTC నుండి తాజా నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇది ఆర్టీసీ ఉద్యోగాల్లో చేరడానికి అవకాశాల గురించి వివరంగా తెలియజేస్తుంది. మీరు ఏపీఎస్ఆర్టీసీలో ఉద్యోగం చేయాలనుకుంటే ఈ వివరాలు అయితే తప్పక చూడాల్సి అయితే ఉంటుంది. మొదటగా అర్హతలు చూద్దాం. ఈ నియామకానికి వయసు పరిమితి సాధారణంగా 18 సంవత్సరాల నుండి 42 సంవత్సరాల మధ్య అయితే ఉంది. అయితే రిజర్వేషన్ల ప్రకారం వయసు రాయితీలు కూడా అటు ఇటుగా ఉంటాయి. విద్యార్హత చూసుకున్నట్లయితే కనుక ఉదాహరణకి డ్రైవర్ పోస్టుల కోసం కనీసం 10వ తరగతి పాస్ అయి మరియు సరైన డ్రైవింగ్ లైసెన్స్ అయితే అవసరం. అడ్మినిస్ట్రేషన్ లేదా టెక్నికల్ పోస్టుల కోసం అయితే డిగ్రీ లేదా డిప్లొమా అవసరం ఉండొచ్చు. కొన్ని పోస్టుల కోసం సంబంధిత ఫీల్డ్లో కూడా అనుభవం కూడా అవసరం. ఉదాహరణకి సీనియర్ డ్రైవర్ లేదా మెకానికల్ పోస్టుల కోసం అయితే ప్రాక్టికల్ అనుభవం అయితే ఉండాలి. ఇక రెండవది దరఖాస్తు ప్రక్రియ చూసుకుంటే అభ్యర్థులు APSRTC అధికారిక వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేయవచ్చు. ఫారం పూర్తి చేసి అవసరమైన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. దరఖాస్తు ఫీజు కూడా ఆన్లైన్లో చెల్లించాలి. ఎంపిక ప్రక్రియ కూడా స్పష్టంగా అయితే ఉండడం జరిగింది. ఇక మొదట అభ్యర్థులు స్క్రీనింగ్ జరుగుతుంది. అవసరమైతే రిటైన్ టెస్ట్ కూడా లేదా స్కిల్స్ టెస్ట్ ఉంటుంది. చివరిగా ఇంటర్వ్యూ లేదా డ్రైవింగ్ టెస్ట్ ఆధారంగా ఫైనల్ అయితే ఎంపిక జరుగుతుంది. APSRTC ఉద్యోగులు వేతనం కూడా హెచ్ఆర్ఏ మరియు ఇతర లాభాలు కూడా పొందుతారు. అలాగే పింఛన్, పిఎఫ్ మరియు ఇతర సోషల్ సెక్యూరిటీ లాభాలు కూడా అందుబాటులో ఉంటాయి. ఇక మిగిలిన విషయాలు చూస్తే కనుక ఏపీఎస్ఆర్టీసీలో ఉద్యోగం ఒక స్థిరమైన భద్రత కలిగిన ఉద్యోగం. అర్హత ఉన్న అభ్యర్థులు వెంటనే దరఖాస్తు చేసుకోవాలి. ఉద్యోగ అవకాశాలను అయితే వదిలిపెట్టకండి. ఇక ఈ నోటిఫికేషన్ మీ భవిష్యత్తుకి అయితే పెద్ద అవకాశాన్ని ఇస్తుంది. ఆలస్యం చేయకుండా దరఖాస్తు పూర్తి చేయండి. ఏపీఎస్ఆర్టీసీలో ఉద్యోగం సాధించండి.